Telangana ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి నేను ఒక మాట చెప్తా. నాకు చాలా బాధ అనిపించిన విషయం, చాలా హృదయ విదారకమైన విషయం ఇది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ కనబడుతున్న ఈ తల్లిని చూసిర్రా, హుస్నాబాద్కు సంబంధించి వర్షాలకు వడ్లు తడిసిపోవడంతో తమను ఆదుకోవాలంటూ కలెక్టర్ హైమావతి కాళ్ళు మొక్కి వేడుకుంటున్న మహిళా రైతు కిడిక తారవ్వ. ఏంది దేవుడా, ఏం చేసి బ్రతకాలి, అయ్యో దేవుడా మేము ఎట్లా బ్రతకాలి, నేనేం చేయాలనో చెప్పు నాయన. నిన్నటి దాకా ఈడనే ఉన్నా, నిన్న వడ్లు మంచిగానే ఉన్నాయి, మంచిగానే నేర్పిన, తేమ కూడా మంచిగానే వచ్చింది, అయినా కొనలేదు, వానపడి ఇప్పుడు అంతా కొట్టుకుపోయిందిరా దేవుడా, నేను ఏం చేయాలి? ఇది మహిళా రైతుకు సంబంధించి. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పోతారం గ్రామానికి సంబంధించిన ఈ మహిళ. మీకు సోషల్ మీడియాలో ఈ మహిళకు సంబంధించిన కన్నీళ్లు, ఇక్కడ కాళ్ళు మొక్కిన దృశ్యాలు కనబడతాయి. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఉన్న మనసున్న మహారాజులందరూ ఆర్థికంగా ఈ తల్లికి సాయం చేయరి. ఒక్క గింజ కూడా కనీసం కనబడకుండా పోయింది. వడ్ల రాసులు పోస్తే ఒక గింజ కూడా లేదు. మొత్తం ఏది డ్రైనేజ్ కాలువల పడి పోతే ఆ తల్లి ఆర్తనాదాలు చేస్తున్నది. దయచేసి ఈ వార్త విన్నా లేదా ఈ వార్త చూసినా అక్కడి గ్రామానికి సంబంధించిన వివరాలు సేకరించండి. నేను కూడా వివరాలు సేకరిస్తా, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, తన ఫోన్ నెంబర్ కూడా నేను తీసుకుంటా. నేను కూడా రేపటి మార్నింగ్ న్యూస్లో ఖచ్చితంగా కూడా వేస్తా. తన ఖచ్చితంగా కూడా Telangana సమాజం మేము ఉన్నాం, ఆ తల్లిని మేము కాపాడుకుంటాం. ఆ తల్లి మా తల్లి, ఆ తల్లికి వచ్చిన కష్టం ఏ తల్లికి రావద్దు. ఎందుకంటే ప్రకృతి సృష్టించిన విలయతాండంలో బలైపోయింది తన కష్టార్జితం. సో ఖచ్చితంగా కూడా మనందరం కూడా సాయం చేయాల్సిన బాధ్యత మనపై ఉంటుంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే, Telangana ప్రాంత ప్రజలు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, రైతు పొగిడిలే గుండె పగిలే. ఏంటి ప్రకృతి ప్రకోపం, సర్కారు నిర్లక్ష్యం, తడిసిన పంట. మెందా ఎఫెక్టుకు సంబంధించి వరి, మక్క, పత్తి పంటలకు తీవ్ర నష్టం. 4.47 లక్షల ఎకరాలలో పంటలు దెబ్బతిన్నట్లుగా అంచనా. వడ్ల కొనుగోలు కేంద్రాలలో కన్నీరు మున్నీరైన రైతులు. తేమ కొర్రీలకు ఆ తోడు వానదెబ్బ. పత్తి రైతు గుండెకోత. వరంగల్, హనుమకొండ, కాజీపేటను ముంచెత్తిన వరద. 7 దుర్మరణం. వరద నీటిలో 3 గల్లంతు. నీటి ముంపులోని కాలనీలు చిక్కుకున్న 15,000 మంది. మరో 2 రోజులు వాన, వాతావరణ శాఖ హెచ్చరిక అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాను. ఇక భారీ వర్షాల కారణంగా గురువారం హనుమకొండ జిల్లా సమ్మయ్య నగర్లో 100 ఫీట్ల రోడ్డుపై ప్రవహిస్తున్న వరద నీరు అంటూ కూడా ఇక్కడ చూస్తున్న పరిస్థితి. వానకు దెబ్బతిన్న పంట, రైతు ఆత్మహత్య అంటూ కూడా కొమరం ఆసిఫాబాద్ జిల్లాలో విషాదం. ఇక పెళ్లిలో మిగిలిన అన్నం బాధితులకు పంపండి, మాకు చెప్తే మా బృందాలు వచ్చి సేకరిస్తాయి. వరద బాధితులపై కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని వ్యాఖ్యలపై మండిపడుతున్న నెటిజన్లు. ఇక సహాయక చర్యలలో గులాబీ శ్రేణులు, విపత్తుల బాధితులకు అండగా బీఆర్ఎస్. వరదలలో చిక్కుకున్న వారికి ఆహారం పంపిణీ, భరోసాకు బాధితులకు భరోసా అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ అంశాన్ని కూడా మీరు అందరూ కూడా ఆలోచించండి. ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు, రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి ఉన్నాడు. ముఖ్యమంత్రి సమీక్షా సమావేశం టెలికాన్ఫరెన్స్ వరంగల్కు బయలుదేరింది లేదు.
రాష్ట్రానికి సంబంధించిన మంత్రులందరూ కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏదో పడిపోతుంది ఎత్తిపోతుంది అన్నట్టుగా ఉన్నారు. కానీ ఇక్కడ వరదలు వచ్చి అల్లాడిపోతున్న ఈ తల్లిని కనీసం పలకరించడానికి, ఎంతో కొంత ఆర్థిక సాయం చేయడానికి, ఆమె కన్నీరు ఓదార్చడానికి వెళ్ళిన ఏ ఒక్క నాయకుడు కూడా లేని పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే దారుణం, ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే ఘోరం ఇంకేమైనా ఉంటుందా ప్రజలారా ఆలోచించండి. నేనేం చెప్తున్నానంటే మంత్రులు ఇక్కడ వార్డుల వారీగా ప్రచారం చేస్తున్నారు అంటే ఎంత మానవత్వం ఉన్నట్టు. రాష్ట్రంలో అకాల వర్షాలతోనే దెబ్బతిని పంటలన్నీ కూడా ఆగమైపోతూ చిందరవందరగా పడిపోతే కనీసం పండించిన పంటను కొనలేని దౌర్భాగ్య స్థితిలో ప్రభుత్వం ఉంటే ఆ వర్షానికి మొత్తము కూడా కొట్టుకుపోయిన పరిస్థితి కనబడుతున్నాయి. మీ అందరికీ తెలిసిన విషయం. కన్నీరు మున్నీరు అవుతున్న ఈ దృశ్యాన్ని కూడా మీరందరూ కూడా చూస్తున్నారు. ఎట్లా బ్రతకాలి, ఏమని బ్రతకాలి అంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ వీడియో సంచలనంగా కూడా మారిన విషయం మీ అందరికీ తెలిసిందే. సో నేనేమంటున్నానంటే వీళ్ళందరికీ కూడా ఈ తల్లికి మనం ఖచ్చితంగా కూడా మనం సాయం చేద్దాం. సాయం చేసే తీరుగా మనం ప్రభుత్వం నుంచి ఏదో ఒకటి వచ్చే వరకు కూడా మనం ఖచ్చితంగా పోరాటం చేపిద్దాం. సో ఖచ్చితంగా కూడా ఈ తల్లికి సంబంధించిన డీటెయిల్స్ YRTV సేకరిస్తుంది, మేము అందరికి కూడా వేస్తా. ఖచ్చితంగా కూడా సాయం చేద్దాం. సాయం చేసి ఆ తల్లి కన్నీళ్లను కూడా ఖచ్చితంగా తుడవాల్సిన బాధ్యత మనపై ఉంది.